చాలా తక్కువైపోతున్న దినాల్లో ఉన్నాము. చాలామంది ఆఫీసుల వర్కులు బిజీ అయిపోతున్నారు. పనికి వెళ్ళే వాళ్ళైతే వారి పనుల్లో బిజీ అయిపోతున్నారు. చాలామంది చాలా పరిస్థితులు గుండా వెళ్ళిపోతూ ఈ లోకము ఎటు పరిగెడుతుంది అని అంటే బిజీ తనం వైపు పరిగెడుతుంది. ఎవరిని చూసినా మేము బిజీ అండి అని అంటున్నారు, నాకు ఖాళీ లేదండి అని అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఒక అత్యున్నతమైన స్థితి ఏదైనా ఉన్నది అంటే సృష్టికర్త అయిన దేవుణ్ణితో మాట్లాడటం అనేది చాలా ఉన్నతమైనది. చాలామంది ఎవరన్నా ఉన్నతమైన వ్యక్తులు చూస్తే వారికి ఉన్న సమస్యలన్నీ చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ లోక సంబంధమైన నాయకులకే నీ సమస్యలు చెప్పడానికి అంత నువ్వు పరితాపపడుతున్నప్పుడు నిన్ను సృష్టించిన నీ ప్రభువుకి నీ మాటలను చెప్తే, ఆయన ఆలకిస్తే అది ఎంతో ధన్యకరమైన జీవితం కదండి. మరి నేటి దినాల్లో అటువంటి బిడ్డలు లేవనెత్తబడాలని మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. మరి ఈ వీడియో చేస్తున్న వారు కూడా ఒకసారి వెనక్కి తిరిగి నా ప్రార్థనా జీవితం ఎలా ఉన్నది అనని పరీక్ష చేసుకోవడానికి ఒక మంచి సూచనగా ఉంటుందని భావిస్తున్నాము. ఒక మాటను బట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక మాట ద్వారా మనము ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాము. 61వ కీర్తన మొట్టమొదటి చరణం నుండి నేను చదువుతున్నాను. శ్రద్ధగా ఆలకించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించుము. ఈ మాట ఒక్కొక్క మాట ధ్యానం చేస్తే చాలా సమయం అయిపోతుంది, కానీ ఒక మాటను ప్రభు వాక్యాన్ని సూటిగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేస్తాడో, ఏ వ్యక్తి అయితే ప్రార్థనా జీవితం కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఇష్టపడతాడో ఆ వ్యక్తి తప్పనిసరిగా ప్రార్థన చేస్తాడు. దైవజనులు బిల్లీ గ్రాహం గారు ఆయనకున్న అగాఢమైన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అదేంటంటే, ఒక విలేకరు వచ్చి అడుగుతాడనమాట, ఏమండి మీరు ఇంతగా పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి ఇంతగా మీరు అభివృద్ధి పొందటానికి గల కారణం ఏంటండి అని అంటే, 3 విషయాలు ఉన్నాయ్యా అని చెప్తాడు. అంటూ ఒకటి ప్రార్థన అని చెప్తాడు. అవునండి అని రాసుకుంటూ రెండోది కూడా అడుగుతాడు. రెండో విషయం ఏంటండి అని అంటే, రెండోది కూడా ప్రార్థనేనయ్యా. రెండోది కూడా ప్రార్థనేనా, అయితే ప్రార్థన రాసుకుంటూ మూడోది కూడా అడుగుతాడు. మూడోది కూడా ప్రార్థనే అని అంటాడు. ఈ లోకంలో అతి శ్రేష్టమైంది ఇలా చూడండి, వాక్యము బోధించే మేమైనా ఉండి పాటలు పాడేవారు ఎవరైనా సరే వాళ్ళందరూ ప్రజలకు కనపడతారట, ప్రజలకు కనబడే వ్యక్తులుగా ఉంటారు. అయితే ప్రార్థన చేసే వ్యక్తి మాత్రము ప్రభువుకు కనపడతారట. ప్రభువు కనబడటంలో మనం ముందంజలో ఉండాలని ప్రభు పేట మనం కోరుతున్నాను, మిమ్మల్ని కోరుతున్నాను. ఈ మాట దావీదు రాస్తున్నాడు, దేవా నా మొర ఆలకించు. మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన ప్రార్థనలో ఉండాల్సిన మొట్టమొదటి క్వాలిటీ తగ్గింపుతో ప్రభువుని వేడుకొనటము చాలా మంచి జీవితంగా కనపడుతుంది. ప్రార్థన 3 కార్యాలు చేస్తుందండి. ఒకటి, ప్రార్థన బలమైన కార్యము చేస్తుంది. మన ఇంట్లో ఏ సమస్య అయినా ఉండొచ్చు, ఏ కష్టకాలమైనా ఉండొచ్చు, ఏ ఇబ్బంది అయినా, ఏ ఇరుకైనా ఉండొచ్చు. అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేయగలిగితే, యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు మొరపెట్టగలిగితే, ప్రభువు ఇస్తున్న వాగ్దానము తప్పకుండా నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ప్రార్థన బలమైన కార్యం చేస్తుంది. ఎక్కడ చేసిందండి బలమైన కార్యం అని అంటే, మీరు చూడొచ్చు, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట కనపడుతుంది. ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే, అయినా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షము కురవకుండా కురిపింపకుండా ఉన్నది అని. బలమైన కార్యం కాదంటారా అది? బలమైన కార్యం. ఈ సృష్టిని శాసించే అధికారం ఎవరికి ఉంటుందండి? ఈ సృష్టిని శాసించే అధికారం ఎవ్వరికీ ఉండదు. కానీ ప్రార్థన అంటే ఈ సృష్టిని శాసించగలిగే శక్తి ప్రార్థనకి అన్నది. ఏలియా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడంటూ యాకోబు రాస్తున్నాడు. మన వంటి మానవ స్వభావం కలిగిన వ్యక్తే ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం పడలేదండి. నీ జీవితంలో ఇబ్బందులు ఒకవేళ వర్షంలా పడిపోతున్నాయేమో, లేదా ఆగిపోయిన స్థితిలో ఉందేమో, ఈరోజు ఆశీర్వాదము వర్షంలా పడాలని ఆశపడుతున్నావేమో, అయితే ప్రభువుని వేడుకో. ఒక్క మాట సెలవి ప్రభు, నీ మాట చేత నేను బ్రతుకుతానని ప్రభువుని వేడుకో. రెండోదిగా ప్రార్థన మన జీవితంలో కంచి వేస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, డబ్బులున్న వాళ్ళకి సెక్యూరిటీలు పెట్టుకుంటారండి, డబ్బులున్నవారు ఆయా వెనకాల బౌన్సర్ని పెట్టుకుంటారండి అని అనుకోవచ్చు. సపోజ్ నీకు ఏమీ లేకపోవచ్చు, ఏమీ లేని దీనుడు అయితే నీకు అవసరం లేదా కంచె అని అంటే తప్పకుండా కావాలి. ఈ లోకంలో మనల్ని ఎప్పటికప్పుడు దాడి చేయటానికి సాతానుడు కాచుకొని కూర్చున్నాడు అనమాట. ఎవరిని మృంగుదమా అనని, ఎవరిని మృంగుదమా అని గర్జించే సింహం వలె సాతానుడు తిరుగులాడుతున్నాడని దైవ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. అయితే దేవుని దృష్టిలో మనం గనక భక్తి నిష్కళంకమైన భక్తి గనక చేసేవారిగా మనం ఉంటే తప్పకుండా మన చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. మనము నీతిమంతులుగా ప్రభు దృష్టిలో కనబడితే, ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉంటే తప్పకుండా దేవుడు మన చుట్టూ కంచె వేస్తాడు. మరి అది ఎవరి జీవితంలో బైబిల్ గ్రంథంలో నెరవేరిందా అని అంటే చాలామందిలో నెరవేరింది. ఉదాహరణకి ఒక మాట నేను చెప్తాను. రెండోదిగా, మొట్టమొదటిగా ప్రార్థన బలమైన కార్యం చేస్తుంది. రెండోదిగా ప్రార్థన కంచె వేస్తుంది. ఎక్కడ వేసిందండి కంచె అని అంటే మనందరికీ తెలిసిన యోబు గ్రంథము 1:10 అతడు అరుణోదయమునే లేచి ఏం చేసేవాడట? ఫోన్ ఎక్కడుందని ఎత్తుక్కోలేదు. ఈ కాలంలో ఉన్నవాళ్ళు అయితే ఫోన్ ఎక్కడుందని ఎత్తుక్కుంటారేమో, లేదా మరొకటి ఎక్కడుందో ఆలోచించుకుని లేగుతారు. కొంతమంది లేగటం తోడనే నాకు కాఫీ ఇవ్వండి, టీ ఇవ్వండి అని అడిగేవాళ్ళు. మంచిది, తాగొద్దని కాదు. మొట్టమొదటిగా నీకు దినమునిచ్చిన ప్రభువు, నీకు దినమునిచ్చిన దేవుణ్ణి మొట్టమొదటగా thanks చెప్పి ప్రభువుకి వందనాలు చెల్లించి ఆయనతో కొంత సమయం గడిపి నీ జీవితాన్ని ప్రారంభించినట్లయితే, నీ ప్రార్థనా జీవితాన్ని ప్రారంభించినట్లయితే చాలా నీ జీవితం అద్భుతంగా మరి దేవుడు మలుస్తాడని అగాధమైన విశ్వాసంతో ఈ మాటలను పలుకుతున్నాను. రెండోది, మన చుట్టూ ఎన్నో అపాయాలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు గుండా మనం వెళ్తున్నప్పుడు ప్రార్థన మనల్ని కంచెగా కాపాడుతుందనని నేను చెప్పడానికి నా జీవితంలో ఎన్నో కార్యాలు మరి జరిగినాయని నేను చెప్పడానికి సంతోషిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేవాడికి బలమైన కార్యం జరుగుతుంది. ప్రార్థన చేసేవారి చుట్టూ కంచె ఉంటుంది. యోబు అరుణోదయం లేచి దహన బలులు అర్పిస్తూ ప్రార్థన చేస్తూ నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కనుకనే సాతానుడు అంటాడు, అతని చుట్టూ నువ్వు ఏం వేసావు? కంచె వేసావు కదా అంటాడు. ఏమంటాడు? కంచె వేసితివి కదా. మరి కంచె మన చుట్టూ ఉండాలని ఆశపడినట్టు తప్పనిసరిగా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మూడోదిగా మనం విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన విసుగుదల వచ్చేస్తుందా? 3 గంటలు సినిమా చూడమంటే రెప్పార్పకుండా చూసేవాళ్ళు ఎందరో ఉన్నారు.
ఈ లోక పరిస్థితుల కోసం రేయింపవళ్ళు, ఈ లోక పరిస్థితుల కోసం ఎన్నో ఈ లోక పరిస్థితుల కోసము ఎన్ని గంటలైనా మెలకుగా రోజంతా జాగారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన ప్రభువుతో మాట్లాడడానికి కొంత సమయమైనా ఉండకుండా విసుగుదల వచ్చేస్తుంది. అపవాది నిన్ను అటు రీతిగా నడిపించేస్తున్నాడా? అయితే నువ్వు ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. నువ్వు ప్రార్థనలో పట్టుదల కనుక లేకపోతే నువ్వు బలమైన కార్యాన్ని చూడలేవు. నీ చుట్టూ కంచె తత్వాన్ని చూడలేవు. అంతేకాదు, ప్రార్థన ఇసుగుదలతో కనుక ఉంటే రాబో ఉగ్రతను తప్పించుకోలేవు. మరి ప్రార్థన వల్ల మనకి ఉగ్రత కూడా తప్పింపబడుతుంది. మనం ఈ ఉదాహరణ ఎక్కడ చూడొచ్చు అంటే అబ్రహాము జీవితంలో చూడొచ్చు. అబ్రహాము లోతు విషయంలో ప్రభువుతో బేరమాడుతున్నప్పుడు, అయ్యా మరి అబ్రహమా, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని పాడు చేసేయాలని అనుకుంటున్నాను, నా స్నేహితుడైన నీతో ఆ విషయం చెప్పకుండా ఉండలేకపోతున్నానని మరి అబ్రహాంతో ముచ్చటించినప్పుడు సొదొమ గొమొర్రాలో వాళ్ళ తమ్ముడైన లేదా తన బంధువైన లోతు మరి అక్కడ ఉన్నాడు. లోతు జీవితాన్ని బట్టి, లోతు యొక్క పరిస్థితిని బట్టి మనము అబ్రహాము దేవునితో బేరమాడినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థన జీవితాన్ని బట్టి దేవునితో నువ్వు ఎంతగా బేరమాడొచ్చో చూడండి. ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రభువా నా జీవితంలో అలా చేస్తున్నావా, నాకు ఇలా ఇష్టంగా ఉంది ప్రభువా, ఇది చేయవా అని అడిగితే దేవుడితో బేరమాడే జీవితం మానవ జీవితానికి ఇచ్చాడండి ప్రభు. ఎంత గొప్ప భాగ్యము కదా! దేవునితో బేరమాడే గొప్ప జీవితం ఇచ్చాడు. నేను ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాను, ఆయన చేసిన సృష్టి, ఆయన చేసిన ఇది, ఆయన మాటకి ఎదురే లేదు కదా. అబ్రహాం మాటకి దేవుడు అంతగా చలించిపోయాడేంటి? అబ్రహాం నా ఇష్టం అని అనలేకపోయాడేంటి అనిపిస్తూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ ప్రార్థన, నా ప్రార్థన దేవుడికి అంత ఇష్టకరంగా ఉంది గనుక ఈరోజు ప్రార్థన చేసే వ్యక్తిగా మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, అబ్రహాము జీవితంలో బేరమాడుతున్నప్పుడు వాళ్ళ బంధువు అయిన లోతు కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. అలాగే ప్రార్థన మన జీవితంలో ఉంటే జరిగే కార్యాలని ఒకసారి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. చూడండి, ప్రార్థన మొట్టమొదటిగా బలమైన కార్యం చేస్తుంది. ప్రార్థన మన చుట్టూ కంచె వేస్తుంది. బలమైన కార్యం ఎక్కడ జరిగిందంటే యాకోబు రాసిన పత్రికలో మనం చూసాం ఏలియా గురించి. మానవ స్వభావంతో ఉండి వర్షాన్ని ఆపగలిగే శక్తి ప్రార్థన ద్వారా ఏలియా పొందుకున్నాడు. రెండు, కంచె మన చుట్టూ వేస్తాను అని ప్రభు అంటున్నాడు. యోబు చుట్టూ అరుణోదయం లేచి యోబు ప్రార్థన చేసినట్లు యోబు చుట్టూ కంచె వేయబడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మూడోదిగా రాబో ఉగ్రతను, ప్రార్థన రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పిస్తుంది. మరి ఎక్కడి నుండి తప్పించింది అంటే, మరి ఉగ్రత వస్తుందని అని తెలిసి చెప్పినప్పుడు అబ్రహాం అడుగుతున్నాడు, అయ్యా ఉగ్రత మా మీదకి లేదా మా జనాల మీదకి రాకుండా ఉండాలంటే 50 మంది ఉంటే రక్షిస్తావా, 40 మంది ఉంటే రక్షిస్తావా, కనీసం 10 మంది ఉంటే రక్షిస్తావా అనని బేరానికి ప్రార్థన చేయగలిగింది. దేవుడితో బేరమాడే విధంగా ప్రార్థన చేయగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉండాలని, ప్రార్థన మన జీవితాల్లో ప్రాముఖ్యత కలిగి ఉండాలని కోరుకుంటూ మాటల్ని ముగిస్తున్నాం. మనందరము ప్రార్థనా యోధులుగా అగుదుముగాక. Amen, amen, amen.